Kakinada శ్రీపీఠం పీఠాధిపతి అయినటువంటి swami paripoornananda swami జోస్యం చెప్పడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కూటమి గెలిచింది. కూటమి అని అంటే పవన్ కళ్యాణ్ గారు మరియు కొన్ని కొన్ని పార్టీలు మరి మద్దతు తెలిపినాయి కాబట్టి కూటమి గెలవటం జరిగింది. అదేవిధంగా మరియు ఇప్పుడు వచ్చేసరికి అయితే జగన్కి నూట ఇరవై మూడుకి పైగా సీట్లు గెలుస్తాడని కూడా మరియు ఆయన యొక్క మరి భావాలను వ్యక్తం చేయటం జరిగింది. అదేవిధంగా ఇంకా ఓటింగ్ శాతం పెరగడానికి గురించి కూడా కామెంట్ చేశారు. అదేంటనంటే ఓటింగ్ శాతము పెరిగింది, అది కూటమికి అనుకూలంగా ఉంది అని అంటున్నారు. కానీ అది తప్పు. ఓటింగ్ శాతం పెరగటం వల్ల జగన్కి మరియు జగన్ కోసమే ఓటింగ్ శాతం పెరిగిందని కూడా మరియు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక జగన్ నూట ఇరవై మూడుకి పైగానే సీట్లు గెలుస్తారని కూడా ఇక్కడ ముక్తకంఠంతో మరియు swami paripoornananda swami మరి జోస్యం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడాల్సినటువంటి విషయం ఏంటంటే మరియు అనేకమైనటువంటి సర్వేలు కూడా కొన్ని సర్వేలు మరి ఫేక్ సర్వేలు ఉన్నాయి అని చెప్పటము, మరి అదేవిధంగా మరియు ట్రూగా మరి సర్వేలని వెల్లడించడము అనేది కొన్ని సర్వేలు నిజాయితీగా చేయటం అనేది కూడా ఇక్కడ తెలుసుకుంది. అయితే ఇక మరికొన్ని గంటల్లో ఇక ఎవరి వైపు మరి ఎవరికి విజయము మరి చేకూరుస్తుందో అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక మనం రేపటి గురించి వెయిట్ చేయాల్సిందే. ఇక అయితే ఇక swami paripoornananda swami మాత్రము ఇక్కడ ఇక నూట ఇరవై మూడు పైగా సీట్లు జగన్ గారు గెలుస్తారు, ఇది మేము చెప్పింది చెప్పినట్టు జరిగిద్ది అనే విధంగా మరి అంత మరి కాన్ఫిడెన్స్ తో ఉండి చెప్పడం జరిగింది. ఇక రేపటి గురించి మనం వెయిట్ చేయాలి. ఇది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో అనేది కూడా.
ఎన్నికల్లో నేను ఆయన చెప్పింది చెప్పాలి నేను. సో ఆయన ఇష్టపడడు కాబట్టి తప్పకుండా ఆయన చెప్పిన ప్రతి మాటని నేను నిగూఢంగా నిశితంగా పరిశీలిస్తూ వచ్చి నేను చెప్తున్న మాట రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా కూటమి వస్తుందని చెప్పాను అప్పుడు. అంటే అప్పుడు కూటమి అంటే జనసేన లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంది, ఓన్లీ బీజేపీ టీడీపీ కలిసి వెళ్ళాయి. నేను చెబితే వీళ్ళందరూ వాదించారు. అలాగనే ఇప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ మరొక్క మారు జగన్ వైపే, జగన్ కావాలి అనే వర్గం చాలా సైలెంట్గా చాలా ప్రభావవంతం చూపించేలాగా ఓట్ల శాతం పెరిగాయనేటువంటిది ఆయన యొక్క పరిశీలనలో వ్యక్తమైంది. అందులో ఆయన చెప్పిన తర్వాతనే అందరూ కూడా మహిళల ఓట్లు పెరిగాయి, మహిళల ఓట్లు పెరిగాయని చెప్పడం మొదలుపెట్టారు. ఆయన అంతా నిగూఢంగా పరిశీలన తీశారు. ఆయన మహిళల ఓట్లు విపరీతంగా పెరిగాయి, రెండు నుంచి నాలుగు శాతం మధ్యలో పెరిగాయి అనేటువంటిది ఆయన చెప్పిన తర్వాతనే చాలా ప్రముఖమైన ఛానల్స్ కూడా వేసుకుంటూ వచ్చాయి, ఇంత లేడీస్ ఓటింగ్ పెరిగాయి అనేటువంటిది. ఆయన అంత గొప్ప నిశితమైన పరిశీలకుడు ఆయన. సో నేనేం అల్లాటప్పగా నేనేం నమ్మను ఎవరిని. కాబట్టి ఈసారి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై మూడు స్థానాలు అంటే వన్ టూ త్రీ అనేటువంటి ఆ ఫిగర్ తోటి ఖచ్చితంగా దానికి తగ్గదనే ఒక అంచనా. ఆయన లెక్క అయితే గతంలో నూట యాభై ఒక్క స్థానాల కంటే అధికంగా ఒక ఎనిమిది స్థానాలు రావచ్చు అనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నారంటే ఈ స్వింగ్ కనుక ఒక వేవ్, అండర్ కరెంట్ వేవ్ కింద కనుక వెళ్ళుంటే ఇదే కరెక్ట్ అయితే ఇలా వస్తుంది అనేటువంటిది ఆయన అంచనా, ఆయన భావన.